Hi friends, welcome to my channel Pandu Pinky YouTube channel. మేము ఖమ్మంలో ఉన్న ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే మా తమ్ముడు పక్కన ఎగ్జిబిషన్ జరుగుతుంది అక్క వెళ్దాం రా అని తీసుకెళ్ళాడు. అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఎర్రకోటకి సంబంధించిన సెట్ ఐటెం వేయడం జరిగింది. లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే ఇక్కడ తాజ్మహల్ సెట్ వేశారండి. ఒకసారి చూడండి మీరు కూడా, చాలా బాగా అనిపించింది మాకు. అంటే మనమందరం ఆగ్రా వెళ్ళి తాజ్మహల్ చూడలేం కదా, అందుకని ఇక్కడ చూసాము. బాగా అనిపించింది. అది ఎలా చేశారు అనేది చెప్తాను. ఇటు సైడ్ చూస్తే మొత్తం జైంట్ వీళ్ళు, ఇంకా ఉయ్యాలలు, చిన్నపిల్లల గేమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మేము తాజ్మహల్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఇక్కడ ఇదంతా ఎలా తయారు చేశారు అని చూస్తే ఫ్లెక్సీది ఉంటుంది కదండి, మనం ఫ్లెక్సీలు తయారు చేస్తాం కదా, దాంతో 3D print వేయించి చుట్టూ కర్రలు పెట్టి దాన్ని పెట్టడం జరిగిందనమాట. కింద వచ్చేసి మొత్తం టేబుల్స్ వేసి సెట్ అయితే వేశారు. మంచిగానే ఉంది, చాలా బాగా అనిపించింది. అంటే ఒరిజినల్ తాజ్మహల్ని మనం ఎలాగో చూడలేం కదా అంత దూరం పోయి, ఇలాగే ఉంటుందేమో అనేసి చూసాము. బాగుంది. ఒక చుట్టూ కూడా చూసామన్నమాట ఎలా ఉంటుంది ఏంది అని. అంటే పిల్లలు ఎవరైనా వెళ్ళి అక్కడక్కడ చింపు ఉండొచ్చు, అది ఫ్లెక్సీ అనేది చినిగింది. దాని ద్వారానే మాకు తెలిసిందనమాట ఇది ఫ్లెక్సీతో చేశారు అని. సెట్ అయితే బాగుంది. వెళ్ళినందుకు అమౌంట్ అయితే ఓకే అనిపించింది. ఎంట్రీ ఫీజు వచ్చేసి 80 రూపీస్ తీసుకున్నారు. ఈ చుట్టుపక్కల కూడా ఎర్రకోట దానికి సంబంధించిన ఫొటోస్ అన్నీ వేయడం జరిగింది. ఇక్కడ వచ్చి ఇంకొంచెం లోపలికి వెళ్తే గేమ్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి యారో గేము. ఇది బాల్తో గ్లాసులు పడేసే గేము. ఇంకొంచెం ముందుకెళ్తే ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ అందరు కూర్చొని తింటున్నారు, మేము చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, చాలా అందరు తింటున్నారు. ఇటు పక్కన వచ్చేసి పిల్లలది బోటింగ్ ఉంది. మా చిన్నమ్మ ఎప్పుడు చూడలేదంట, వెళ్ళి చూస్తుంది ఎలా చేస్తారు ఏంది అని. ఇక్కడ ఒక బాబు అయితే బోటింగ్ చేస్తూ ఉన్నాడు. బాగా ట్రై చేస్తున్నాడు బుడ్డోడు. మా తమ్ముడు కూడా ఉన్నాడు. మా తమ్ముడేమో మా పాపను నువ్వు ట్రై చేయి నువ్వు ట్రై చేయి అంటుంటే మా చెల్లేమో మా అమ్మాయి ఏమన్నా చిన్న పిల్లనారా అని వాడి మీద ఫైటింగ్ చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి పిల్లలకి సంబంధించిన కార్లు బైక్స్ అవి ఉన్నాయి తిరిగేవి.
ఈ కొంచెం ముందుకెళ్తే ఇటువైపు డ్రింక్స్ అవి పెట్టారు. ఇది ట్రైన్ గేమ్ అన్నమాట. దాంట్లో కూర్చొని ట్రైన్ పోయినట్టుగా పోతుంది పిల్లలకి. చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఐస్ క్రీమ్స్, ఇంకా పానీపూరీలు అవన్నీ కూడా పెట్టారు. ఇది బ్రేక్ డాన్స్ అంట. నేనైతే ఎప్పుడు ఎక్కలేదు కానీ చూశాను చాలాసార్లు. ఇది వచ్చేసి హంస, ఇది బ్రేక్ డాన్స్ అన్నమాట. నేను తిరునాళ్ళలో మా దగ్గర జరిగే తిరునాళ్ళలో చూశాను కానీ ఎప్పుడూ ఎక్కలేదు. ఇది హంస, అది కూడా బ్రేక్ డాన్స్ టైపే ఇంకోటి. అది వచ్చేసి జైంట్ will అన్నమాట. ఇది చిన్న పిల్లల కోసం చేప టైప్లో చేశారు, బాగుంది. ఇది కార్లు. ఇక్కడ ఒక పాప దాని మీద నుంచుంటే ఆ ఫోను ఆ స్టాండ్లో పెడితే ఆ స్టాండ్ రౌండ్గా తిరుగుతుంది. పిల్లలు తిరిగినట్టే అనిపిస్తుంది అనమాట వీడియో తీసిన తర్వాత. ఇక్కడ వచ్చేసి షాపింగ్ మాల్స్ పెట్టారు అన్నీ. చాలా ఎక్కువ రేట్లు అనిపించాయండి నాకైతే. నేనైతే ఏం తీసుకోలేదు. ఒక్కొక్కటి 80 రూపీస్, 100 రూపీస్ అట్లా ఉన్నాయి ఒక్క బ్యాంగిల్ వచ్చేసి. ఒక్కొక్క రబ్బర్ బ్యాండ్ వచ్చేసి 20 రూపీస్ కూడా ఉంది. ఏమో నాకైతే ఎక్కువ ప్రైస్ అనిపించి నేను తీసుకోలేదు. నేను మా చిన్నమ్మ అలా నడుచుకుంటూ వెళ్తుంటే మా పాప వీడియో తీసింది. ఇక్కడ పైన అయితే ఇయర్ రింగ్స్ అన్నీ పెట్టున్నాయన్నమాట. మా చిన్నమ్మకు నచ్చాయంట, అన్ని స్టోన్స్ ఉన్నాయని చెప్పి. కానీ ఒక్కొక్కటి 150 పైన ఉన్నాయి ఈ ఇయర్ రింగ్స్ అన్నీ. 150, 200 అట్లా ఉన్నాయన్నమాట. ఈ కింద బ్యాంగిల్స్ ఇవన్నీ రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు 20 రూపీస్ ఒకటి. ఇవన్నీ వచ్చేసి బొట్టు బిళ్ళలు అనమాట, స్టిక్కర్స్. దాని తర్వాత ఇటు సైడ్కి వస్తేనేమో మళ్ళీ ఇక్కడ క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు అన్నీ ఒక్కొక్కటి 30 రూపీస్ అని పెట్టారు. చిన్న చిన్న క్లిప్పులు కూడా 30 రూపీస్ పెట్టారనమాట. చాలా హై రేట్లు పెట్టారు. ఇటు సైడ్ వచ్చేసి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ ఉన్నాయి. మా పాప ఆల్రెడీ ఒకటి ట్రై చేస్తుంది. కానీ ఒక్కటి వచ్చేసి 80 రూపీస్ అని చెప్పారు, మేము తీసుకోలేదు. మా పాప ఏమో నాకు బాగా సెట్ అయింది మమ్మీ తీసుకుంటా అన్నది, కానీ 80 రూపీస్ నువ్వు వద్దని చెప్పి నేను తీసుకోలేదన్నమాట. ఇవన్నీ కూడా రబ్బర్ బ్యాండ్స్, క్లిప్పులు అవే ఉన్నాయి అన్నీ ఎక్కువ. ఇటువైపు కూడా బ్యాంగిల్సే ఉన్నాయి. ఇవి వచ్చేసి నాప్కిన్స్ అన్నమాట, చిన్న చిన్న కర్చీప్లు. ఇవి నెయిల్ పాలిష్లు, ఇవి కూడా బ్యాంగిల్స్ సెట్స్. ఇవి రబ్బర్ బ్యాండ్స్.
ఇవి బ్యాంగిల్స్ అనమాట, సెట్ వైజ్. ఇక్కడేమో చిన్నపిల్లల టాయ్స్ అమ్ముతున్నారు. కొంచెం ముందుకెళ్తే ఇవన్నీ వచ్చేసి కప్పులు అనమాట. మా చిన్నమ్మకి బాగా నచ్చాయి. కాకపోతే వాళ్ళు ఇల్లు కడుతున్నారు, డస్ట్ పడుతుంది అని చెప్పేసి తీసుకోమంటే తీసుకోలేదు. ఇల్లు ఓపెనింగ్ అయినాక తీసుకుంటా అన్నది. తనకు వచ్చేసి ఈ కప్స్ బాగా నచ్చాయి అనమాట. ఈ రెడ్, గ్రీను, అటు సైడ్ కనిపించే యాష్ కలర్ కప్పులు, ఆ యాష్ కలర్ కప్పులు బాగా నచ్చాయి అనమాట. అయితే తీసుకో అంటే డస్ట్ పడుతుందని తీసుకోలేదు. మేము అడిగాము ఎంత అర డజన్ అంటే 180 రూపీస్ చెప్పారనమాట. ఒక్కటి వచ్చేసి 30 రూపీస్ పడింది. ఇంకా లోపలికి చూస్తేనేమో గ్లాస్ ఐటమ్స్, కప్పులు, ప్లేట్స్, ప్లాస్టిక్ బౌల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్తే ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ పెట్టారు. ఒక్కొక్కటి వచ్చేసి 300 పైన ఉన్నాయి. ఇక్కడేమో మసాలాలు పెట్టారు. ఇవన్నీ వచ్చేసి డోర్ మ్యాట్స్. తర్వాత ఇవి బ్యాంగిల్స్ పెట్టారండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. డజను 30 రూపీస్ చెప్పాడు. మంచిగానే అనిపించాయి రేటు కూడా. కలర్స్ బాగున్నాయి, బ్యాంగిల్స్ చాలా బాగా అనిపించాయి. 30 రూపీస్ అంట డజన్ వచ్చేసి. ఇంకొంచెం ముందుకెళ్తే ఇవన్నీ పిల్లలకి సంబంధించిన బొమ్మలు అవి ఉన్నాయి, టాయ్స్. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నమాట. కోంబులు అంటే దువ్వెనలు, ఇక్కడ బ్యాంగిల్స్, పైన ఇంకా ఇవి ఇంట్లో తగిలించుకోవడానికి డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి లిప్స్టిక్స్, నెయిల్ పాలిష్లు అనమాట. ఒక్కొక్కటి 50 రూపాయల పైనే ఉన్నాయి. మా పాప 2 నెయిల్ పాలిష్లు తీసుకుంది. వద్దు వద్దు అన్నా కానీ తీసుకుంది అనమాట. తను ఏం కొనిచ్చట్లేదు అని చెప్పి ఏడ్చి అవి 2 తీసుకుంది. ఇవి కూడా ఇయర్ రింగ్స్ చూసాము, అన్ని స్టోన్స్ అనమాట. మా చిన్నమ్మకి బాగా నచ్చాయి. ఇవి కూడా 180 రూపీస్ పైనే చెప్పారు. మేము తీసుకోలేదు, ఎక్కువ కాస్ట్ ఉన్నాయని చెప్పేసి. మా చిన్నమ్మ చాలా అడిగింది తీసుకో తీసుకో తల్లిగా అని మా పాపని, కానీ నేనే వద్దమ్మా అంత రేట్ వద్దు వద్దు అని తీసుకోలేదు. ఇవన్నీ అయితే స్టోన్స్ బాగా మెరుస్తున్నాయి అన్నమాట లైటింగ్కి.
పక్కన వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ పెట్టారు, హ్యాండ్ బ్యాగ్ షోరూమ్. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్లవర్ వాజెస్ అనమాట. చిన్న టీపాయ్ మీద పెట్టుకునే ఫ్లవర్ వాజెస్, టీవీల మీద వాటి మీద పెట్టడానికి బాగుంటాయి అన్నమాట ఈ ఫ్లవర్ వాజ్. మేమైతే రేట్ కనుక్కోలేదు. ఇంక ఇవి కూడా పిల్లల టాయ్స్ అనమాట, చిన్నపిల్లలవి. ఇవన్నీ టాయ్సే చిన్నపిల్లలు ఆడుకోవడానికి. గన్నులు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి కీ చైన్స్ అనమాట. అంటే చెక్కతో తయారు చేసిన కీ చైన్స్ ఉన్నాయి ఇక్కడ, అవి అమ్ముతున్నారు. అటు సైడ్ కూడా ఇంకా పిల్లల బొమ్మలే ఉన్నాయి. ఇక్కడైతే పాప్కార్న్ అమ్ముతున్నారు ఈ అమ్మాయి. ఇది వచ్చేసి గేమ్ అనమాట. ఈ 6 బాల్స్ ఇస్తారు. నెంబర్ని బట్టి, అంటే ఆ బాల్స్ అన్నీ కలిపి ఎంత నెంబర్ వస్తే దానికి సంబంధించి ఏ గిఫ్ట్ అయితే ఉంటుందో ఆ గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందనమాట. అయితే మా పాప ట్రై చేస్తా అన్నది. ఒకసారి ట్రై చేస్తా అంటే మా తమ్ముడు అమౌంట్ కట్టాడు. ట్రై చేసింది, చూపిస్తాను ఒక్కసారి ఉండండి. ఇక్కడ అమౌంట్ అయితే మా తమ్ముడు ఇచ్చాడు. గేము 50 రూపీస్ అనమాట గేము. మా పాప ట్రై చేసింది. అన్ని బాల్స్ కౌంట్ చేస్తే 20 నెంబర్ వచ్చింది, 20వ నెంబరు. 20వ నెంబర్లో మాకు సోప్ బాక్స్ కలిసిందనమాట. 50 రూపాయలు గేమ్ కడితే 20 రూపాయలు సోప్ బాక్స్ అనేది వచ్చింది. మేము చాలా నవ్వుకున్నాం అనమాట. మా తమ్ముడైతే మా పాపను మస్తు ఏడిపించిండు. సరిపోయారు ఇద్దరు అని మా చిన్నమ్మను మేమైతే ఇద్దరిని మస్తు నవ్వించామన్నమాట. 50 రూపాయలు పెట్టి 20 రూపాయలు కొనుక్కొచ్చారు అనేసి బాగా నవ్వుకున్నాం ఆ రోజంతా. కాకపోతే ఎంజాయ్ చేసాం గేమ్లో. తర్వాత ఇక్కడ 10 అయిపోయింది, ఇంకా ఎగ్జిబిషన్ క్లోజ్ చేస్తారనంగా లైట్లు ఆఫ్ చేశారనమాట. లైట్స్ ఆఫ్ చేస్తే తాజ్మహల్ ఎలా ఉంటుంది చూద్దాం అనేసి అక్కడికి వెళ్ళాము. బాగా అనిపించింది, ఫోటోలు వీడియోలు దిగాము. అయితే లాస్ట్లో అందరం ఒక్కసారి ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకుంటున్నాము.